హాయ్ ఫ్రెండ్స్, అందరు గుడ్ మార్నింగ్. ఈరోజు మనం తయారు చేయబోతున్న రెసిపీ ఏంటంటే మిరియాల రసం అండి. ముందుగా మనం నేను ఒక రెండు మూడు చింతపండ్లు అనేది తీసుకున్నాను. చింతపండు అనేది ముందుగా క్లీన్ చేసుకుందామండి. ఇది కడుక్కుందాం. చింతపండు అనేది ముందుగా తడుపుకుందామండి. వాటర్ వేసి ఈ రకంగా వాటర్ వేసి ఒక దగ్గర పెట్టుకుందామండి. బాగా మెత్తగా తడవాలి ఇది. ముందుగా మిరియాల రసం కాబట్టి ఒక హాఫ్ స్పూను జీలకర్ర అండి, తగినంత వెల్లుల్లిపాయలు రెమ్మలు, మిరియాలండి. ఈ మూడు అనేది దంచుకోవాలండి, కచ్చాపచ్చాగా దంచుకోవాలి. ఓకే అండి, ఈ రకంగా కచ్చాపచ్చా అనేది దంచుకున్నాము. ఓకే అండి, పోపు అనేది రసం అనేది తయారు చేసుకున్న ముందుగా గ్యాస్ అనేది వెలిగించాము. ఇప్పుడు చిన్న గిన్నె అనేది పెట్టుకున్నామండి. ఇప్పుడు బాగా వేడెక్కాలండి ఇది. ఓకే అండి, బాగా వేడెక్కింది. ఆయిల్ అనేది వేసుకుందాం. ఆయిల్ కూడా బాగా వేడెక్కాలండి. ఓకే అండి, ఆయిల్ అనేది బాగా వేడెక్కింది. ఆవాలు అనేది ఒక స్పూన్ తీసుకుందామండి. చిటపట అవ్వాలండి ఆవాలు అనేది. నేను ఒక రెండు మిరపకాయలు కట్ చేసి వేసుకుంటున్నానండి. ఓకే అండి, బాగా వేడెక్కాలి. ఓకే, బాగా వేడెక్కిందండి. ఇప్పుడు ఇందాక మనం దంచి పెట్టుకున్న రుబ్బ అనేది వేసుకుందామండి. ఇప్పుడు బాగా వేగాలండి. ఇప్పుడు మిరియాల రసం కాబట్టి ఇది బాగా వేగాలండి. ఇప్పుడు ఒక కరివేపాకు రెమ్మ అనేది ఒక కరివేపాకు వేసుకుంటామండి. ఓకే అండి, బాగా వేగిందండి. ఇప్పుడు మనం తడిపెట్టుకున్న చింతపండు పులుసు అనేది వేసుకుందామండి. అలాగే చిన్న గ్లాసులో వాటర్ అనేది వేసుకోవాలండి. ఓకే, తగినంత పసుపు వేసుకోవాలండి. బాగా కలుపుకోవాలి. ఈ మిరియాల రసం అనేది ఇప్పుడు బాగా మరగాలండి. ఈ మిరియాల రసం అనేది ఆరోగ్యానికి చాలా చాలా మంచిదండి. ఎప్పుడైనా వర్షాకాలం కానీ శీతాకాలం కానీ ఈ మిరియాల రసం చేసుకుని తింటే మనిషికి చాలా వెచ్చదనాన్ని ఇస్తాయండి. అలాగే జలుబు కానీ దగ్గు కానీ ఉన్నట్లయితే ఇలాంటి మిరియాల రసం చేస్తుంటే దగ్గు జలుబు అనేది తగ్గుతాయండి. మంచి వాసన వస్తుందండి. పుల్ల పుల్లగా ఘాటు ఘాటుగా మంచి వాసన వస్తుందండి. ఇప్పుడు మంచి మరుగుతుందండి. చాలా బాగుంటాయండి. ఈ రకంగా మీరు కూడా మీ ఇంట్లో ఈ రకంగా తయారు చేసి తింటారని ఆశిస్తున్నామండి. ఓకే అండి, మిరియాల రసం అనేది మంచిగా మరిగింది. ఇప్పుడు చివరిగా కొత్తిమీర వేసుకుందామండి. ఒకసారి సాల్ట్ అనేది ఒకసారి చూసుకుందామండి. ఓకే అండి, చాలా బాగుందండి. పుల్ల పుల్లగా మంచి ఘాటుగా ఉందండి. మిరియాల రసం అనేది చాలా బాగుందండి. అయిపో అయిపోయిందండి, దించేసుకుందాం.
అయిపోయిందండి, దించేసుకుందామండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ COOKING WITH MAMA ALLUDU అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you, thank you very much.